ఫ్రెండ్స్, మేము జూ పార్క్ వెళ్తున్నాం ఈరోజు. మా పిల్లల్ని తీసుకునేసి సైని, పండుని, మైత్రి, నోవి, మా ఆయన. ఎట్లా ఇంట్లో ఉంటున్నాం కదా అనేసి మళ్ళీ రేపు ఇంకా సోమవారం శనివారం నుంచి అట్లా స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, అలా వెళ్ళి సరదాగా తిరుగుకొని వద్దామని వెళ్తున్నాము. కార్ బుక్ చేసుకున్నాము. ఇంకా బండ్ల మీద వెళ్తే ఇంకా ట్రాఫిక్లో అలసిపోతాం కాబట్టి మేము ఇంకా కార్ బుక్ చేసుకునేసి జూ పార్క్ వెళ్తున్నాం. పిల్లలు కూడా చాలా రోజులు జూ పార్క్ వెళ్దాం జూ పార్క్ వెళ్తున్నాం అని అడుగుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిన తర్వాత జూ పార్క్ వీడియో తీసుకుందాం. జూ పార్క్లో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము జూ పార్క్ వచ్చేసాము. ఎంట్రింగ్. ఓమో, ఎంత పబ్లిక్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంత పబ్లిక్ ఉన్నప్పుడు వచ్చినా కూడా మనకంత కంఫర్ట్ ఏమనిపించదు. ఓకే, ఇక్కడికైతే వచ్చేసాము మేము. చూడండి ఎంత టికెట్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. కొంతమంది ఇక్కడే టికెట్లు తీసుకుంటున్నారు అన్నమాట అక్కడ కౌంటర్ దగ్గర. పెద్దవాళ్ళకి 100, పిల్లలకైతే 50 రూపీస్. ఇంకా మనం లోపల ఇంక ఏదైనా ఎక్కాలి సరదాగా అట్ట ఇటు చేయాలనుకుంటే ఇంకా దానికి వేరే ఉంటుంది మనకి టికెట్. ప్రస్తుతానికి మనకు లోపలంతా అటు వెళ్ళి సరదాగా తిరగాలంటే 100 తీసుకుంటారంట. ఇప్పుడు ఎంట్రన్స్ లోపలికైతే వెళ్తున్నాము. హాఫ్ అన్ అవర్ అయితే లైన్లో నిలబడ్డాం మేము. టికెట్ అయితే పెద్దవాళ్ళకి 100 చెప్పాను కదా, పిల్లలకి 15 రూపీస్. అసలు ముసుగేస్తే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీద్దాం. అయితే వచ్చేసాము. టికెట్ మనం లోపల టికెట్లు చూపించాము. చూడు, సింహాలు, పులులు, జింకలు ఇవన్నీ కూడా బొమ్మ పెట్టారు అక్కడ. చాలా బాగుంది. వాళ్ళు మ్యాప్ గీసి ఆ మ్యాప్ మనకి ఇలా ఉంటుందని చూపించారు. చూడండి, అసలు చాలా బాగుంది.
అన్నీ ఉంటాయి నాన్న. ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ వీడియో. చివరి దాకా అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు.
టాయిలెట్.
వెళ్ళు.
మైత్రి కానీ.
నేనే పడిపోయా. భోజనాలు కూడా తెచ్చుకొని తింటున్నారు ఇక్కడ. చాలా బాగుంది. చెట్లు ఫుల్గా, అసలుకి గార్డెను, వాతావరణం చాలా బాగుంది. మబ్బు పట్టేసింది ఫుల్గా. చూడండి, వర్షం వస్తే మరి అందరూ తడిసిపోతాం అందరూ. ఎంత పెద్దగా ఉందో.
చలో చలో చలో
బయటకు రాలేదు, లోపలికి.
లోపలికి పోయిందంటే బయటకు రావట్లేదు. చూసి భయపడిపోయిందో ఏమో మరి.